ఈ రోజు నెల్లూరు నగరంలోని నలభై ఏడవ డివిజన్లో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది కొనసాగిస్తున్నాము మీ అందరికీ తెలుసు గత మూడు నెలలుగా ఈ వార్డులో నేను ఇంటింటికి వెళ్ళి ప్రచారం కొనసాగిస్తున్నాను అయితే ఈ రోజుకి ఆల్మోస్ట్ ఏడు వేలకు పైగా ఇళ్ళని మేము కవర్ చేయడం అనేది జరిగింది ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలు అలాగే బంధుమిత్రులు అలాగే టీడీపీ మంచి కోరుకునే వాళ్ళందరితోనూ కలిసి ఇక్కడున్న ప్రజల్ని కలవడము వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకోవడము దాని సొల్యూషన్స్ ప్లాన్ చేయడం అన్నది చేస్తూ ఉన్నాము ప్రజలు కోరుకునేది మూడు సహాయాలు ఖచ్చితంగా కోరుకుంటారు ఒకటి మంచి ఇల్లు అలాగే మంచి త్రాగునీరు అలాగే మంచి భోజనం ఈ మూడు ఏ మనిషి అయినా గొప్ప పడ గొప్ప వాళ్ళైనా లేకపోతే పేదవాళ్ళైనా కోరుకునేవి ఈ మూడు బేసిక్ కమ్యూనిటీస్ అయితే ఈ మూడింటిని ప్రతి ఒక్కరికి అందించాలనేటట్టు టీడీపీ మేనిఫెస్టో ఎలా తయారు చేశారు అలాగే నారాయణ గారు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కూడా ఎలా నెల్లూరు వాసులకు ఈ మూడు అందించడానికి తను ఎంత కష్టపడ్డారో ఒక్కసారి మనం ఈరోజు మళ్ళీ గుర్తు చేసుకున్నాము మీ అందరికీ తెలుసు ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇల్లు ఉండాలని టిట్కో హౌసెస్ ప్రాజెక్ట్తో నారాయణ గారు మన నెల్లూరుకి చంద్రబాబు నాయుడు గారి హెల్ప్తో నలభై ఐదు వేల టిట్కో హౌసెస్ కట్టించారండి అవి కేవలం కట్టించడమే కాదు అవి అలాట్ కూడా చేయబడ్డాయి కానీ ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వచ్చాక ఆ ఇల్లుని వాళ్ళకి అందజేయలేదు ఆ అలాట్ అయిన వాళ్ళకి అందజేయకుండా పోయారు అంతేకాకుండా క్వాలిటీ టిక్కో హౌసెస్ కన్స్ట్రక్ట్ చేశారో వాటిని ఒక బూత్ బంగ్లాల్లాగా వదిలేశారు అది చాలా అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ అయితే నారాయణ గారు ఖచ్చితంగా ప్రామిస్ చేసి చెప్పారు టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎవరికైతే ఆ హౌసెస్ అలాట్ అయినాయో ఆ ఇళ్లను రిపేర్ చేయించి వాళ్ళ వాళ్ళకి అలాట్ అయ్యేటట్టు ఇమ్మీడియట్గా గా చేయిస్తామని ప్రామిస్ చేశారు అలాగే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు గత ఐదేళ్ళగా ఇంకెవరికైనా కూడా అలాట్ అయి ఉంటే వాళ్ళకు కూడా అవసరమైతే ఇంకొక నలభై ఐదు వేల ఇళ్ళని నెల్లూరులో కన్స్ట్రక్ట్ చేయించి వాళ్ళకు కూడా అందిస్తాము అని ఆ ప్రామిస్ కూడా చేస్తున్నారు అలాగే మన మేనిఫెస్టో టీడీపీ మేనిఫెస్టో అలాగే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో మనం కంపేర్ చేసినట్టయితే ఎవరికైతే ఇల్లు లేవో కానీ ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకి అర్బన్ ఏరియాలో ఒక వైఎస్ఆర్సీపీ వాళ్ళు కేవలం సిక్స్ అంకనాలు మాత్రమే ఇప్పిస్తాము స్థలాలు అని వాళ్ళు చెప్పారు కానీ టీడీపీ మనం మాత్రం ట్వెల్వ్ అంకనాలు ఇప్పిస్తామనేసి ప్రామిస్ చేస్తున్నాము అలాగే రూరల్ ఏరియాస్ కానీ వెళ్తే వాళ్ళు పన్నెండు అంకనాలు ఇప్పిస్తామన్నారు కానీ మనం పద్దెనిమిది అంకనాలు ఇప్పిస్తాము పేద ప్రజలకి అని ప్రామిస్ చేస్తున్నాము ఈ డిఫరెన్స్ అన్నది అందరూ తెలుసుకోవాలని నేను మనవి చేసుకుంటున్నాను అలాగే మనం కష్టపడి సంపాదించుకున్న భూముల్ని కాపాడడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని వెంటనే రద్దు చేస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మళ్ళీ చెప్పారు అది కూడా అందరూ తెలుసుకోవాల్సిందిగా నేను నేను ప్రార్థిస్తున్నాను ఇలా మంచి ఇల్లు ప్రతి ఒక్కరికి అందజేసేటట్టు నారాయణ గారు ఖచ్చితంగా చేయిస్తారు అలాగే రెండో పాయింట్ మంచి నీటి కిందకొస్తే మీ అందరికీ తెలుసు టూ థౌజండ్ ఫోర్టీన్లోనే ప్రతి నెల్లూరులో ఉండే ప్రతి ఒక్కరికి మంచి త్రాగునీరు వాళ్ళ ఇంటికే చేరాలి అది పేదవారైనప్పటికీ కూడా వాళ్ళ ఇంటికే ట్యాప్స్ కావాలి అని సంగం బ్యారేజ్ నుంచి ప్రాజెక్ట్ని దాప్ చేస్తారు అది నైంటీ పర్సెంట్ కూడా వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజల గురించి ఆలోచించకుండా అది ఆ ప్రాజెక్ట్ ని అక్కడతో ఆగి ఆపేసింది ఖచ్చితంగా నాన్నగారు వచ్చిన వెంటనే సెకండ్ ప్రాజెక్ట్గా దాన్ని కూడా టేకప్ చేసి ప్రతి ఇంటికి మంచి వాటర్ వచ్చేటట్టు తాగడానికి మంచి నీరు వచ్చేటట్టు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ సంవత్సరం మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు మన ఇంటికి మంచి నీరు వచ్చేటట్టు చేస్తామని ప్రామిస్ చేస్తున్నారు మూడో విషయానికి వస్తే మంచి తినడానికి మంచి ఫుడ్ మనకు తెలుసు మనం మంచి ఫుడ్ ఎక్కడ తినగలము ఇంట్లో అయినా చేసుకోగలము లేకపోతే బయటైనా తినాలి అవునా అయితే మన ఇంట్లో తయారు చేసుకున్నామంటే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ల ఖర్చు డబల్ అయిపోయింది టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక నాలుగు వందల నుంచి ఐదు వందలు రూపాయలు ఉన్న గ్యాస్ సిలిండర్ ఇప్పుడు వెయ్యి రూపాయలు అయిపోయింది బ్లాక్ మార్కెట్లో అయితే పదిహేను వందలు కూడా వెళ్ళిపోతుంది చాలా మంది పాపం ఇంట్లో మంచిగా ఫుడ్ వండుకొని తినడానికి ఎంతో బాధపడుతున్నారు కష్టపడుతున్నారు కాబట్టి ఈ ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేసింది సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇప్పిస్తామని చెప్పున్నారు అది ఖచ్చితంగా నారాయణ గారు ఇంప్లిమెంట్ చేస్తూ నెల్లూరులో ఉన్న ప్రతి ఒక్కరికి ఇది అందజేసేటట్టు తను చేస్తారు ఇంతే కాకుండా మనం ఒకవేళ ఇంట్లో వంట చేసుకునే పరిస్థితి లేకపోతే మనకి ఇంట్లో ఎవరికైనా బాగాలేకపోయినా లేకపోతే మనం పని చేసే చోటుకి మన ఇంటికి చాలా డిస్టెన్స్ ఉన్నప్పుడు ఎలా బోంచ్ చేయాలి ఎవరైనా సరే అక్కడ దగ్గరలో ఏదైనా హోటల్ ఉంటే తిందాము అనుకుంటాం కానీ పాపం పేద ప్రజలు అంత ఎఫోర్డ్ చేయలేరు కదండి కాబట్టి అన్న క్యాంటీన్లు అతి తక్కువ ధరకి ఐదు రూపాయలకి అద్భుతమైన ఫుడ్ ప్రజలకు అందించాలనేసి ఆ రోజు స్టార్ట్ చేయడం అనేది జరిగింది అయితే మనందరికీ తెలుసు వాటిల్ని కంటి అట్లీస్ట్ వాటికి ఒక కలర్స్ అనేవి మార్చి బ్లూ కలర్ ఏదో కలర్ వేసుకొని కావాలంటే పేర్లు కూడా మార్చి ప్రజలకి మంచి అన్నం ఇచ్చే ప్రాజెక్ట్ ని కంటిన్యూ చేసి ఉండాల్సింది అది కూడా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయలేదు నోటు దగ్గర ఉండే అన్నాన్ని కుట్టేశారు అది చాలా చాలా బాధాకరమైన విషయం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే అన్న క్యాంటీన్లు కూడా ఎస్టా రీఎస్టాబ్లిష్ చేయిస్తామనేసి ప్రామిస్ చేస్తున్నారు అది నారాయణ గారి పెట్ ప్రాజెక్ట్ సో అది కూడా తిరిగి నెల్లూరుకి వస్తుంది అనేసి నేను మీ అందరి ముందు వాగ్దానం చేస్తున్నాను డెఫినెట్గా ఈ ఇలా ఈ పనులే కాకుండా మరెన్నో అది నెక్లెస్ రోడ్ అవ్వచ్చు బాలాసాహి దర్గా అవ్వచ్చు లేకపోతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు ఎన్నో పనులు చేశారు చేస్తారు మరి ఎక్కువ ఎన్నో రోజులు లేదు మన మే థర్టీన్త్న ఓటింగ్ డే రాబోతోంది ఆ తర్వాత ఒక నెలలో రిజల్ట్స్ రాబోతున్నాయి ప్రతి ఇంట్లో వాళ్ళు ఆల్రెడీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ చెప్పేస్తున్నారు వచ్చేది నారాయణ గారేనమ్మ అత్యధిక మెజార్టీతో నారాయణ గారు ఎమ్మెల్యేగా ఎన్నుకోబడిపోతున్నారు అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారని వాళ్ళు చెప్తున్నారు దాన్నే మీ అందరికి కూడా తెలియజేస్తున్నారు